ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ కాళేశ్వరం మీద మాట్లాడుతూ కాళేశ్వరము బ్రిడ్జిని కాంగ్రెస్ వాళ్ళు కూల్చిందని చెప్తున్నాడు. మరి నిన్ను ఎర్రగడ్డలో జాయిన్ చేయాలనో వైజాగ్ పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాలనో తెలియదు, కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని కనీసం కాళేశ్వరం వైపు కన్నెత్తి చూడకుండా చేసిండ్రు. ఇవాళ సరే తగుదునమ్మా అని చెప్పేసి మీ చెల్లె రాసిన లేఖనో, లేకపోతే మీకు అంతర్గత కుమ్ములాటలనో, లేదంటే అంతఃపుర కొట్లాటలు బయటకు వచ్చినాయి కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి అలా కాంగ్రెస్ పార్టీ మీద ఇలా ఆరోపణ చేసి ఉండొచ్చు కాక. ఒకవేళ నువ్వు అట్లా భావిస్తే గింత కళ్ళు కప్పి ఎవరు పోయినా కూడా వాళ్ళని కాళేశ్వరం మీకు అను మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళు వస్తేనేమో ఎవరినైతే వాళ్ళని బస్సులల్లా హెలికాప్టర్లల్లా చివరికి అందరినీ అక్కడికి పంపించిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు అయితేనే ఎక్కడికెక్కడ అడ్డుకున్నారు. అయినా సరే కాంగ్రెస్ వాళ్ళు మీకు ఏదో మేడిగడ్డ కూల్చిరనే అనుమానం ఉంటే ఇది సిబిఐకి బీఆర్ఎస్ పార్టీ తరఫున నువ్వు కానీ మీ అయ్య కానీ లేఖ రాయండి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటే కదా. ఇవాళ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు కూడా కోరినారు గతంలో దాని మీద సిబిఐకి సంబంధించి మీరు ఎంక్వైరీ చేయమని. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చినప్పటికీ కూడా మీరు ఈరోజు ఇలాంటి ఆరోపణలు అబద్ధాలు చేస్తుండ్రు అని అంటే ఇక దాని మీద ఏదో తేల్చాల్సిందే, ఇప్పుడు దీని మీద తేలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి బీఆర్ఎస్ విధానం అయితే, లేకపోతే కోతికి కళ్ళు దాపించినట్టు కేటీఆర్ మాట్లాడుతున్నాను అనుకోవాల్సి వస్తుంది. అబద్ధాలు మొన్నటినేమో జనతా గ్యారేజ్ అని అని చెప్తే జనతా గ్యారేజీలో వాళ్ళ అయ్యే వాళ్ళ కొడుకుని చంపుతాడు. ఇవాళ మీ చెల్లెను రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ఏదో మీరు అందరు చేస్తే ఏదో బయటకు వచ్చిందని బయటకు అంటున్నారు తప్పితే బయటకు వస్తుందని అంటున్నారు. కాబట్టి ఇవాళ నేను అంటున్న దీనికి స్టాంటిటీ ఉంటే, బీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, కేటీఆర్ అన్న మాటలే వాస్తవం అయితే, మీ అంతఃపుర ఈ రహస్యాలు బయటకు వచ్చినాయి కాబట్టే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును కాంగ్రెస్ వాళ్ళు కూల్చిరని మీరు అన్నారని నేను అంటున్నా. అది వాస్తవం అని మీరు భారీ భావిస్తే ఇమ్మీడియట్గా సిబిఐ ఎంక్వైరీ కోస్తూ ఒక లేఖ రాయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ అట్లా మీరు డిమాండ్ చేయకపోతే ఇలాంటి పనికిరాని పిచ్చి ప్రేలాపనలు చేస్తే ప్రజల్ని మిమ్మల్ని పిచ్చోళ్ళు అనుకుంటారు తప్పితే ఇంకోటి అనుకోరు. ఇటువైపు మీ అయ్య ఎవరిని నాయకుడిని ఎంచుకోవాలనో తెలియక మీ ఇంట్లో పంచాయతీ పెడితే కాంగ్రెస్ మీద ఎందుకు పడతారా నాయన మీరు? ఇలా నేను అంటున్నా. బీజేపీ వాళ్ళు కూడా అన్నారు కదా, చలో దాని మీద సిబిఐ ఎంక్వైరీ కొరకు వాళ్ళు రాస్తే మీరు దాన్ని ప్రాసెస్ తీసుకోండి.
కాబట్టి ఇలాంటి ప్రకటనలు, పిచ్చి ప్రకటనలు మానుకోవాలని చెప్పి కేటీఆర్కి నేను హితవు చేస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న పరిణామాల్లో ఈడీ మీద కూడా ఈడీ కూడా కరెక్టే చేస్తుందని చెప్పి ఆయన ఒక భావం వచ్చేటట్టుగా మాట్లాడుతున్న పరిస్థితి. అంటే మరి మీ చెల్లె విషయంలో కూడా ఈడీ రావడం అనేది మంచి జరిగినట్టే అని మీరు అని భావిస్తున్నారా? మీ చెల్లెని మీరే పొగబెట్టి బయటికి వెళ్ళగొట్టినరా? మీ చెల్లె మీద మీరే రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తుండ్రా? ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలు ఈరోజు రచ్చకెక్కడం వల్ల పిచ్చెక్కి కేటీఆర్ మాట్లాడుతున్న మాటలుగా మేము చూడాల్సి వస్తుంది. డెఫినెట్గా ఈ విషయాల పట్ల తెలంగాణ ప్రజలు కూడా కేటీఆర్ మాట నమ్మి మోసపోకండి అని చెప్పి నేను వారిని కోరుతున్నాను.